నమస్కారం హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే అండి ఎలా ఉన్నారు చాలా రోజుల తర్వాత సంతోషం మామూలుగా మనకు బాడీలో టెంపరేచర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఆ హీట్ తగ్గడం కోసం ఎక్కువగా మనం వింటుంటాము గోందు మనం కనుక తీసుకుంటే దానివల్ల బాడీ హీట్ తగ్గిపోతుంది అని చెప్పి అంటుంటారు నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది అని చెప్పి అంటే ఇదేదో ఫీవర్ వచ్చిన వాళ్ళకి అలా కాకుండా బాడీ టెంపరేచర్ వేడి ఒక రకంగా చెప్పాలని అంటుంటారు ఇప్పుడు ఎలాగో మనకు సమ్మర్ ప్రారంభం అయిపోయింది ఇలా బాడీ వేడి ఉన్న వాళ్ళకి ఈ సమ్మర్లో ఇంకా చాలా కష్టం అయిపోతుంది బయట టెంపరేచర్ బాడీలో టెంపరేచర్ ఓవర్ హీట్ అయిపోయి చాలా ప్రాబ్లమ్స్ మనం చవి చూడాల్సి వస్తుంది అయితే అలాంటి వాళ్ళకి మనం ప్రత్యేకించి ఈ గోంతుని ఎలా వాడొచ్చు ఎంత క్వాంటిటీలో వాడొచ్చు ఇది మీరు అంటే అనేటప్పటికి తుమ్మ బంక దగ్గరికి వెళ్తారు చాలా మంది తుమ్మ బంక వాడేది ఏంటంటే కీళ్ళ నొప్పులు రాకుండా ఉండటానికి వస్తే జాయింట్ మధ్య గమ్ ఫామ్ అవడానికి నడు నొప్పి రాకుండా ఉండటానికి తుమ్మ బంక బాగా పనిచేస్తుంది అండి అది ఓకే బలానికి ఇది బాదం బంక అంటారండి బాదం బంక బాదం అంటారు వాడుక భాషలో బాదం బంక అంటే ఆయుర్వేద దుకాణాల్లో దొరుకుతుందండి బాదం బంక ఇది ఓకే ఇది దీన్ని ఏంటంటే కటోరికా గోందని కూడా ఇప్పుడు వాడుక భాషలో వాడుతారు కటోరిక అంటారు ఇది మామూలుగా బాదం బంక అంట బాదం బంక బాదం పంక బాదం అనేటప్పటికీ మనకు చలవాణి ఒక ఒక చెట్టుకి దీన్ని ఘాట్లు పెడితే వస్తుందండి ఇది ఒక ఏరియాలో ఫారెస్ట్ ఏరియాలో ప్రత్యేకించి ట్రైబల్స్ కలెక్ట్ చేస్తారు ఇది ఇది ఒక బాదం బంక బాదం బంక అండి బాదం చెట్టు కాదండి కటోరికా గోంద్ అంటారు ఒక చెట్టు మామూలుగా నున్నగా ఉంటది అది దానికి ఘాట్లు పెట్టి దాని నుంచి కలెక్ట్ చేస్తారు ఇది దీన్ని దీన్ని కొంతమంది ఐస్ క్రీమ్స్ లో కూడా వెళ్తాదండి ఇది కొంతమంది ఫారెన్ అయితే పిండి వంటల్లోని ఈ మనకి గ్రేవీ రావడానికి కూడా వాడుతారు ఏంటి యూజ్ యూజ్ ఏంటంటే బాడీలో ఓవర్ హీట్ ఫార్మేషన్ రానివదండి అంటే ఇంట్రస్టెన్స్ లో మనకి పేగుల్లో వేడి రాకుండా ఉండి పొట్టను కూడా బాగా క్లీన్ చేస్తుంది అండి అంటే ముందుగానే వాడితే రాకుండా ఉంటుంది వచ్చిన వాళ్ళు ఏమీ లేదండి ఇది సమానంగా పట్టి బెల్లం లేదండి ఇంట్లో కొంతమంది పంచసార యాడ్ చేసి పట్టికే బెల్లం దొరికితేనే ఆయుర్వేద పరంగా పట్టికే బెల్లం మంచిది నవ్వుతూ అంటారు మిస్త్రీ అంటారు అంటారు ఇది రెండు క్రిస్టల్స్ తీసుకోవాలి గ్లాస్ వాటర్ తీసుకోవాలి రెండు రెండే రెండు క్రిస్టల్స్ తీసుకోవాలి ఇక ఎంతవరకు నీళ్ళు వేసుకోవాలి ఇది మొత్తం అయిపోతుంది అండి నైట్ వేసుకుంటే మొత్తం అయిపోతుంది అంటే జల్లీ కింద అయిపోతుంది అండి మనకు బబుల్స్ అంటారు కదా పిల్లలు అలా అయిపోతుంది కదా జల్లీ కింద అయిపోతుంది చాలా మంది ఏంటంటే పల్చటి మజ్జిగ తీసుకుంటారు మజ్జిగ తీసుకుని దాంట్లో జీలకర్ర కొంచెం ఉప్పు వేసుకుని ఇచ్చేసుకుని తాగుతారు రెండు గ్లాసులు రెండు గ్లాసులు పల్సరి మజ్జిగలో యాడ్ చేసుకుని ఇంట్లో ఫ్యామిలీ ఉంటే తాగుతారు దీని వల్ల ఏంటంటే సమ్మర్ లోనే మనం బైక్ మీద డ్రైవ్ చేసిన వాళ్ళు రెగ్జిన్ ఉంటాయి కదండి దానివల్ల హీట్ ఫార్మేషన్ వల్ల ఫైల్స్ కంప్లైంట్ అవి వస్తూ ఉంటాయి అవి రాకుండా కూడా ఈ బాదంబంక తీసుకోవచ్చు సమ్మర్ లో తీసుకుంటే జలుబు ఏం చేయదు మామిల్ టైం లో అయితే కొంచెం జలుబు చేస్తుంది ఏంటంటే తగ్గించి వాడుకోవాలండి ఒకటి తీసుకోవచ్చు తీసుకొచ్చి ఇది వాడటం వల్ల ఏమవుతుంది ఈ జల్లీ జల్లీగా ఉండటం వల్ల ఏంటంటే బాడీలో మొత్తం కూలింగ్ ఏజెంట్ కింద పనిచేస్తుంది దీన్ని ననారి షర్బత్ అంటారు అది సుగంధపాల అంటారు సుగంధపాలలో ఏం చేస్తారంటే సుగంధపాల షర్బత్లో ఇది ఇది నైట్ నానబెట్టేసి కొంతమందిని ఫ్రీజర్లో పెట్టుకుంటారు సైడ్ ఫ్రీజర్లో పెట్టుకుని ఇది యాడ్ చేస్తారు మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత మూడు మూడున్నర టైంలో ఏం చేస్తారంటే ఇది కొంచెం ననారి షర్బత్ తీసుకుని తాగుతారు తాగితే ఇది ఐస్ క్యూబ్స్లా ఉంటుంది తాగుతుంది ఇది మంచి డ్రింక్ కూడా మీకు వెంటనే కూలింగ్ అవుతుంది ప్లస్ ఈ ఐస్ క్యూబ్స్ అవి తాగా కానీ చాలా బెటర్ వెంటనే కూల్ అయిపోతుంది అండి ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది అంటే మనకి బాడీలో ఓవర్ హీట్ ఫార్మేషన్ అవ్వటం వల్ల కూడా ఎముకలు పెలిసి వారతాయి ఎక్కువ హీట్ ఫార్మేషన్ అయిన కూడా ఎముకలు పెలిసి వారన్నా కూడా ఆపే గుణం దీనికి ఉన్నది చాలామంది ఫారిన్ కంట్రీస్లో కూడా ఇది ఒక ఎముకల యొక్క లూబ్రికేషన్ బాగా ప్రొటెక్ట్ ఇప్పుడు సమ్మర్ అనగానే వడదెబ్బలు ఎక్కువగా తగులుతూ ఉంటాయి అటువంటి సందర్భంలో వెంటనే రిజల్ట్ రావాలంటే దీన్ని ఉపయోగించవచ్చు అంట తగిలినప్పుడు ఇది నిమ్మరసం కలిపేసి తీసుకుంటే బాగుంటుంది అప్పటికప్పుడు అట్లా సుమారు ఎంతసేపు అవర్ వెంటనే వెంటనే నానాలంటే త్రీ అవర్స్ పడుతుంది త్రీ అవర్స్ బాగా నానాలి అంటే ఒకవేళ అలా నానకపోయినా మనకి ఎక్కువ వస్తుంది ప్లస్ మనకి కూలింగ్ ఏజెంట్ బాగా పనిచేస్తుంది చాలా మంది నైట్ నానబెట్టేసుకుని ఆ రోజు మొత్తం వాడుకుంటారు కొంతమంది ఫ్రీజర్ లో పెట్టుకుంటారు కొంచెం స్మెల్ రాకుండా ఉండాలి ఫ్రీజర్ లో పెట్టుకుంటారు పెట్టుకుని వాడతారు అంటే మన ఆయుర్వేదిక్లో ఫ్రీజర్ అనేది కరెక్ట్ కాదు మళ్ళీ ఏంటంటే నైట్ నానబెట్టుకుని పొద్దున్న వాడుకుని పొద్దున్న నానబెట్టుకుని సాయంత్రం వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుంది మనకి లస్సీలో కూడా కలుపుకోవచ్చు అండి దేంట్లో కలిపినా దీని కూలింగ్ ఏజెంట్ డబుల్ అవుతుంది ఈ ఐస్ క్యూబ్స్ అవన్నీ కలుపుకునే కన్నా చాలా మంచిది ఎముకలకు కూడా చాలా బలాన్ని చేకూరుస్తుంది ఇవి ప్రివెంటివ్ పైల్స్ కింద కూడా పనిచేస్తుంది అండి ఇది ఓకే అంటే ఓవర్ హీట్ వల్లనే ప్లస్ దీని ఫైబర్ వల్ల కాన్స్టి కూడా ఉండదు అంటే చిన్నపిల్లల్లో ఇలాంటి ఇబ్బంది ముసలి వాళ్ళలో కాన్స్టిపేషన్ ఇబ్బంది కూడా కూడా క్లియర్ చేయడానికి ఇది ఒక మనం ఓకే ఇంకా మనం సమ్మర్ ఎలాగో వచ్చేసింది కాబట్టి వేడి చేయకుండా ఉండడానికి ఎక్కువ దాహంగా ఉంటుంది అని చెప్పి లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు జ్యూసెస్ అలాంటివి అంటే ఏదో ఒకటి షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి జ్యూసెస్ తీసుకోవడం వల్ల మళ్ళీ అది షుగర్ గా కన్వర్ట్ అవుతుంది ఇలా ఆలోచిస్తారు అలాంటి వాళ్ళకి ఏదైనా మంచి గోందులో అతి ఈ అంటారు అతి అంటే అందరికీ ఐడియా ఉంది ఎస్ట్ అంటారు ఒక చిటికడు కానీ రెండు చిటికలు కానీ వేసుకుని డయాబెటిక్ పేషెంట్ కూడా తీసుకోవచ్చు అలా స్వీట్కి స్వీట్ ఉంటుంది ప్లస్ ములైటీ అంటారు అంటే ఎక్కువ డీహైడ్రేషన్ అవ్వకన్నా కూడా అతి ముద్ర అని వాడతారు స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారనుకోండి ఒక ములేటి దాన్ని ఇట్లా వాటర్లో వేసి పొద్దున్నే తాగితే వాళ్ళు రన్నింగ్ చేసిన డిహైడ్రేషన్ అవ్వ స్వెట్టింగ్ ఎక్కువ డిహైడ్రేషన్ అవ్వకుండా ఇది వాడతారండి ఇది డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇది రెండు క్రిస్టల్ స్నానబెట్టుకుని కొంచెం ఒక అతి మధురం వన్ బై ఫోర్ స్పూన్ వేసుకుని దాన్ని బాగా కలుపుకుని మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత తీసుకుంటే వాళ్ళకి ఓవర్ హీట్ ఫార్మేషన్ ఉండదు ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయి నీరసం రాదండి ఇది కొంతమంది ఏం చేస్తారంటే కళ్ళు మంటలు వచ్చినప్పుడు ఈ జల్లీని ఒక ఒక కాటన్ బట్టలో తీసుకుని ఇట్లా కళ్ళకి పెట్టి కళ్ళకి చదువు కళ్ళకి పెట్టి నైట్ పెట్టేసుకుని కట్టేసుకుంటే వేడి అంతా లాగేస్తుంది అండి ఇది జల్లీ వాడతారు జల్లీ కింద ఉంటుంది మళ్ళీ దాన్ని కొంచెం వాటర్ నానబెట్టి టూ టైమ్స్ వాడుకోవచ్చు అండి ఇది వెంటనే దాంట్లో ఏంటంటే చల్లదనం మనకి కంటిలో ఉన్న వేడిని లాగేస్తుంది అండి కాటన్ బట్టలు పెట్టుకుని పెట్టుకోవాలి ఇది ఇది ఏంటంటే దీని ఫైబర్ వలన కాన్స్పేషన్ ఉండదు అంటే ఒక ఒక హర్బే ఈ మల్టిపుల్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది తగ్గిస్తుంది ప్రివెంట్ చేస్తుంది కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ రాకుండా వచ్చిన వాటిని వెంటనే క్యూర్ కూడా చేస్తుంది